శ్రీరామ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చింది ఏలూరు దగ్గర ఉన్న శ్రీ ప్రణవపీఠం వద్దిపర్తి పద్మాకర్ గారు. వారు మనకు సుపరిచితులే, ఆయనకు చాలామంది పరిచయస్తులే. ఇప్పుడు ఆయన పీఠానికి నేను వచ్చాను. దగ్గర నుంచి దగ్గరే మనకు నడుచుకొని రావచ్చు. మీకు మ్యాప్ అనేది ఇస్తాను, మీకు అది చూసి వెళ్ళండి. లోపల ఎంట్రన్స్. ఇక్కడ శివలింగాన్ని స్వయంగా మన చేతుల ద్వారా అభిషేకం చేయొచ్చు. అర్చకులు మనకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. వారిని కూడా మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. శివలింగం అనేది ఒక లోపల ఉందండి. అక్కడ కూడా మన చేతుల ద్వారా అభిషేకం చేసుకోవచ్చు. అమ్మవారు పీఠానికి కలిగి ఉన్న అమ్మవారు మహాసరస్వతి, పక్కన మహాసరస్వతి అమ్మవారు, లలితా పరాభట్టారిక ప్రణవపీఠ అమ్మవారు, శ్రీ మహాలక్ష్మీదేవి. విగ్రహాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. దీని పక్కనే సీతారాముల గుడి ఉంది. మీకు కనిపిస్తుంది కదా సార్. ఇంకోటి బాబా గుడి ఉంది. దాని తర్వాత సత్యనారాయణ స్వామి గుడి కూడా ఉంది ఫ్రెండ్స్. గుడి ముందు ఆంజనేయ స్వామి, తర్వాత గరుత్మంతుడు, గణపతి, శ్రీరామ సహిత సత్యనారాయణ స్వామి, పక్కన శివలింగం, శ్రీ రాధాకృష్ణులు. రెండు శివలింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి ఇక్కడ నుంచి నడుచుకుంటే కొద్ది దగ్గరనే. అక్కడ బోర్డు దగ్గర వద్దిపర్తి వారి వీధి ఉంది కదా, వీధి నుంచి రైట్ తీసుకుంటే ఇంకో రెండు శివలింగాలు, కృష్ణుడి విగ్రహం కూడా ఉంటుందండి.
ఇది కృష్ణుడిది అండి. దీంతో పాటు రెండు శివలింగాలు ఉన్నాయి. అవి వీటి పక్కనే ఉంటాయి. కిందున్న శివలింగానికి ఒక ట్యామ్ అనేది పెడతారంట. దానివల్ల మనం లోపలికి పోలేము. ఆ ట్యామ్లో మన చేతుల ద్వారానే అభిషేకం కూడా చేయిస్తారు అయ్యగారులు కూడా. ఇంకో శివలింగం దీనిపైన ఉంటుంది. ఇది మెట్లెక్కి వెళ్ళాలి. ఈ శివలింగానికి మనం ఎప్పుడైనా అభిషేకం చేసుకోవచ్చు. మన చేతుల ద్వారా, మన స్వహస్తాలతో అభిషేకాన్ని చేసుకోవచ్చు. అయ్యగారులకు నీళ్ళు అడిగితే వాళ్ళు ఒక చెంబు నీళ్ళు ఇచ్చి ఇస్తారు. దాంతో అభిషేకం మనం చేసుకోవచ్చు శివలింగానికి. ఇది ఎప్పటికీ తెరిచి ఉంటుంది ఈ శివలింగం. పీఠం వాటి లోపల ఉన్న దేవతలు అవన్నీ మీకు చూపించాను కదా. అండ్ ఇంకోటి ఏంటంటే, గురువుగారు ఇచ్చిన మంత్రోపదేశాలు చాలామందికి ఫలించాయని అంటారు. ఆయన మీకు సుపరిచితులే, తెలిసిన వారు, బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారని. ఆయన ఇచ్చిన మంత్రాలకు చాలామందికి ఫలితాలు ఇచ్చాయని కూడా చెప్పారు. జై శ్రీరామ్.